నేను ఎందులోనైనా విజయ విజయాన్ని సాధిస్తూ ఉంటాను అనేది మీ విశ్వాసం అయితే కనుక మీ జీవితంలో అదే మీకు అందించబడుతూ ఉంటుంది. మీరు ఈ విషయాన్ని నమ్మినా నమ్మకపోయినా మరి ఈ యొక్క విశ్వాసాన్ని కావచ్చు, ఈ నమ్ నమ్మకాన్ని కావచ్చు, ఈ రకమైనటువంటి ఆలోచన విధానాన్ని కావచ్చు, ఎవరు మనలో ఇన్పుట్ చేశారయ్యా అంటే అది సాక్షాత్తు మనమే. ఒక ఆలోచన మనం పదే పదే ఆలోచించి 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 అలా ఆలోచించడం చేసామనుకోండి, అది మనకు ఒక అలవాటుగా మారిపోతుంది. ఆ ఆలోచన అలవాటుగా మారిపోతుంది. అందువల్ల మనకేమనిపిస్తుందంటే అది నేను ఎంపిక చేసుకున్నానా, నేను ఎంపీ నేను నేను ఎందుకు నా జీవితాన్ని చెడిపోవాలి, నాకు ఎవరు సహకరించకుండా ఉండాలని నేను ఎందుకు ఎంపిక చేసుకున్నానా అని అనిపించవచ్చు. మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. మీ జీవితాన్ని మీరే తయారు చేసుకున్నారు అని అంటే నేను ఎందుకు ఇంత చండాలంగా ఇంత ఇబ్బందికరంగా నా జీవితాన్ని తయారు చేసుకుంటాను, నెగిటివ్గా ఆలోచించడానికి నేనెందుకు నన్ను నేను అనుమతిస్తాను అని మీకు ఆశ్చర్యాన్ని కలిగించవచ్చు. కానీ ఆ ఆలోచనల్ని మొట్టమొదటిగా ఎంపిక చేసుకొని మొదలుపెట్టింది మాత్రం మనమే అనేది గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం గమనిస్తే కనుక కొన్ని విధాలుగా ఆలోచించడానికి మనం ఒప్పుకోం మన జీవితంలో. అలాగే మీ గురించి పాజిటివ్గా ఆలోచించడానికి ఎన్నిసార్లు మీరు ఒప్పుకోలేదో గమనించండి. మీరు చాలా బాగా వర్క్ చేశారు, అందరూ మిమ్మల్ని పొగుడుతున్నారనుకోండి, వెరీ గుడ్, చాలా బాగా చేసావు, చాలా బాగుంది, చాలా వండర్ఫుల్గా చేశారంటే మనం ఒప్పుకోం. నాదే ఉందిలే, నేను నేను చేశానా, నా వల్ల అయ్యేదా, ఇలా ఎన్నిసార్లు మీకు మీరు అనుకున్నారో గమనించుకోండి. మిమ్మల్ని మీరు పాజిటివ్గా ఆలోచించడానికి మనమే ఒప్పుకోము, మనల్ని మనం గమనించుకుంటే కనుక ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మీరు నెగిటివ్గా ఆలోచించడానికి కూడా నిరాకరించవచ్చు. నన్ను నేను అసలు ఒప్పుకోను నెగిటివ్గా ఆలోచించరు, కానీ నా వల్ల చేత కాదు అనే ఆలోచన కూడా నా దగ్గరికి రాని నేను. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తనను తాను ద్వేషించుకోవడంతోనూ మరి తనలో ఏదో తప్పుంది అనే భావంతో బాధపడటం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు ఉంటాయి వాళ్ళలో. అయితే వాళ్ళని వాళ్ళు ద్వేషించుకుంటూ ఉంటారు, లేదంటే నాలో ఏదో తప్పు ఉంది, ఏదో లోపం ఉంది, నాలో ఏదో పొరపాటు ఉంది అనే భావంతో బాధపడుతూ ఉంటారు. చాలామంది కౌన్సిలింగ్ విషయాల్లో కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు అయ్యే చెప్తూ ఉంటారు. నేను అర్థం చేసుకుంది ఏంటంటే చాలామందిలో ఈ భావాలు ఉన్నాయి. అయితే వాళ్ళని వాళ్ళు ద్వేషించుకోవటం లేదా వాళ్ళలో ఏదో తప్పుందనే బాధతో ఉండటం ఫ్రెండ్స్. ఈ భావనల తీవ్రతల్లో తేడా ఉంచు కాకపోతే కొంతమందిలో తక్కువ ఉంటుంది, కొంతమందిలో ఎక్కువగా ఉంటుంది. ఆ తీవ్రత తేడా ఉండొచ్చు, కానీ అందరూ కూడాను దీని దీ దీనివల్ల సఫర్ అవుతున్నారు అనేది అర్థం చేసుకోవచ్చు. మరి ఈ భావాలు ఎంత ఎక్కువగా ఉంటే జీవితం అంతా ప్రతికూలంగా ఉంటుందనేది అర్థం చేసుకోవాలి. మనలో గనక మనల్ని మనం ద్వేషించుకునే భావం, నేను తప్పు చేసుకో చేశాను అనే భావం ఎంత ఎక్కువగా ఉంటాయో మీ లోపల మీ జీవితం అంత నరకంగా ఉంటుంది. మీ జీవితంలో అటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మీరు ఎదుర్కొంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఈ భావనలు ఎంత తక్కువగా ఉంటాయో మరి వారి జీవితం కూడా అంత అనుకూలంగా ఉంటుంది. ఆ ద్వేషించుకునే భావన, తనను తాను తప్పు పట్టుకునే భావన, ఈ రెండు ఎంత తక్కువగా ఉంటాయో వాళ్ళ జీవితం అంత ఆనందంగా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది.
చాలామంది ఎవరైతే కౌన్సిలింగ్ గురించి వస్తున్నారో వాళ్ళ అంతరంగంలో గమనించింది ఏంటంటే ఏదో ఒక అసంతృప్తి, నేను సరిగా లేను, నేను బాగా లేను అనేటటువంటి అసంతృప్తి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు లోపల లోపల. ఇంకా నేను అనుకున్నది చేస్తానో లేదో, నేను కోరుకున్నవి పొందుతానో లేదో, నాకు అర్హత లేదేమో, నాకు దానికి అర్హుని కాదేమో, ఇలాంటి నమ్మకాలు చాలామందిలో నేను గమనించా. మిమ్మల్ని మీరు కూడా చెక్ చేసుకోండి, మీలో కూడా ఇటువంటి నమ్మకాలు ఏమైనా ఉన్నాయేమోనని. మీరు బాగాలేరని ఎన్నిసార్లు మీతో మీరు అనుకుని ఉంటారో గమనించండి. నేను బాగాలేను అని అనుకున్నారంటే ఏ ఏ ఏ ప్రమాణాలతో మీరు బాగాలేరని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? నిజంగా మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి. నేను సరిగా చేయలేనేమో, నా వల్ల కాదేమో, నేను బాగా లేనేమో, బాగా లేను అని అనుకుంటున్నారంటే ఏ ప్రమాణాలతో మీరు ఆ రకంగా ఫీల్ అవుతూ ఉన్నారు? లేదా ఎవరు ఆదర్శాల కొరకు, ఆశయాల కొరకు మీరు అలా అనుకుంటూ ఉన్నారు? పక్క వాళ్ళ మెప్పు పొందాలనో, లేదా పక్క వాళ్ళ సానుభూతి పొందాలనో అలా కూడా చేస్తూ ఉంటారు కొంతమంది. నాకేం బాగలేదు, నాకు ఇబ్బందిగా ఉంది అని అనుకున్నాం అనుకోండి, పక్క వాళ్ళు సానుభూతితోటి మన పట్ల ఇంకా ప్రేమగా ఉంటారనే ఆ సానుభూతితో కూడా నేనేం బాగాలేనని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కొంతమంది. ఇలాంటి నమ్మకాలు బలంగా మీలో పేరుకుపోయి ఉంటే గనక ఫ్రెండ్స్, మీరు ఎలా ప్రేమపూరితమైనటువంటి ఆనందకరమైనటువంటి సిరి సంపదలతో కూడినటువంటి మరి ఆరోగ్యదాయకమైనటువంటి జీవితాన్ని ఎలా సృష్టించుకోగలుగుతారో ఆలోచించండి. ఇవన్నీ భావాలు ఉన్నాయనుకోండి మీలో, మీ జీవితంలో అటువంటి అనుభవాలనే పొందుతారు. ఆనందకరమైనటువంటి అనుభవాలు కావచ్చు, ఆరోగ్యకరమైనటువంటి అనుభవాలు కావచ్చు, సిరి సంపదలతో కూడినటువంటి అనుభవాలు కావచ్చు, అవి మీకు దూరంగానే ఉంటాయి. ఒకవేళ మీరు సృష్టించుకోవాలనుకున్నా, నేను ఆనందంగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలి అని అనుకున్నా కూడా, అవి కావాలనుకున్నా కూడా, మీ సబ్కాన్షియస్ మైండ్లో ఇదివరకే పాతుకుపోయి ఉన్నటువంటి ఈ సొంత ఆలోచనలు ఏవైతే మీరు సొంత ఆలోచనలు ఉన్నాయో, ఈ సొంత ఆలోచనలు, ఈ నమ్మకాలు మిమ్మల్ని వ్యతిరేకిస్తాయి. చాలామంది అను అంటూ ఉంటారు, నేను ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతూ ఉంటుందని, నేను పాజిటివ్గా అనుకుంటా ఉంటే అంతా నాకు నెగిటివ్గా జరుగుతూ ఉంటుంది అని. ఎందుకు అలా జరుగుతుంది? ఆ సొంత నమ్మకాలు, సొంత ఆలోచనలు వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్లో ముద్రించబడిపోయి ఉన్నాయి. ఇప్పుడు జీవితం మార్చుకోవాలన్నా కూడా దానికి వ్యతిరేకంగానే వాళ్ళ జీవితం అనుభవాలు పొందుతూ ఉంటారు ఫ్రెండ్స్. అందువల్లనే మీ జీవితంలోకి పైవన్నీ కూడా రాకుండా ఏదో ఒక తప్పిదం అనేది ప్రతిసారి జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక ఫెయిల్యూర్, ఆనందంగా ఉండలేకపోవడానికి అన్నీ బాగానే చేసినా సరే ఏదో ఒక ఫెయిల్యూర్, ఆరోగ్యంగా ఉండటానికి అంతా చక్కగా మీరు పాటించినా కూడా ఆహార వ్యవహారాలు ఏదో ఒక ఫెయిల్యూర్. ఎందుకంటే మీ లోపల ఈ నమ్మకాలు ముద్రించబడి ఉన్నాయి ఆ సబ్కాన్షియస్ మైండ్లో.